మన దేశంలో ఎన్నో దేవాలయాలు, ఒక్కో దేవాలయానికి ఒక్కో ప్రసిద్ధమైన ఆకర్షణ ఉంటుంది. అలాంటి అద్భుత దేవాలయాల్లో ఈ ఆలయం ఒకటి. అయితే ఈ దేవాలయం గురించి తెలుసుకుందాం రండి. తుంగభద్ర, కృష్ణవేణి, భీమా, పలాపహరణి, భవనాసి అనే సప్త నదులలో భవనాసి నది మాత్రమే పురుషుడి పేరున్న నది కాగా, అయితే మిగిలినవన్నీ స్త్రీ పేర్లున్న నదులు. అలాగే ఈ భవనాసి తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహిస్తే మిగిలిన నదులన్నీ మాత్రం పశ్చిమం నుంచి తూర్పుకు ప్రవహిస్తాయి. ఈ నదులన్నీ కలిసి జ్యోతిర్లింగం ఉన్న శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని తాకుతూ ప్రవహించి చివరికి సముద్రంలో కలిసిపోతాయి. దేశంలో ఏ ప్రాంతంలో కనిపించని విధంగా ఈ 7 నదులు ఒకే చోట కలుస్తాయి. అందుకే దీన్ని సప్త నదుల సంగమేశ్వరం అంటారు. ఈ సంగమేశ్వరంలో ఉన్న అద్భుతమైన శివాలయం ఏడాదిలో 8 నెలల పాటు నీటిలో ఉండి కేవలం 4 నెలలు మాత్రమే భక్తులకు దర్శన భాగ్యం కలిగించే గుడి. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ పవిత్ర స్థలం ఎందరో మునుల తపస్సుకు ఆశ్రయమిచ్చిన ప్రాంతం. అంతేకాదు, భీముడి చేత వేపదారు శివలింగం ప్రతిష్ఠించబడటంతో ఇక్కడ స్వామివారు భీమలింగేశ్వరుడిగా ప్రసిద్ధికెక్కారు. పూర్వం ఇదే ప్రాంతంలో దక్షయజ్ఞం జరిగిందని, ఆ సమయంలో దక్షుడు తన కుమార్తెను అవమానించడంతో ఆమె యజ్ఞవాటికలో పడి మరణించిందని, సతీదేవి శరీర నివృత్తి జరిగిన ప్రాంతం కాబట్టి నివృత్తి సంగమేశ్వరాలయంగా ప్రసిద్ధికెక్కిందని స్థల పురాణం చెబుతోంది. భీముడు శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి ఒక కథనం ప్రచారంలో ఉంది. అదేంటంటే, పాండవుల వనవాసం సమయంలో ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించి భీముడిని కాళీ వెళ్లి శివలింగం తెమ్మని ఆజ్ఞాపిస్తే, శివలింగం తీసుకురావడానికి కాశీకి వెళ్లిన భీముడు ప్రతిష్ఠ సమయానికి రాలేదు. ఋషుల సూచన మేరకు వేపమొద్దుని శివలింగంగా మలిచి ప్రతిష్ఠించి పూజలు చేశాడు ధర్మరాజు. దీంతో భీముడు తాను తెచ్చిన శివలింగాన్ని నదిలో కలిపివేయబోతుంటే భీముడిని శాంతింపచేయడానికి అతను తెచ్చిన శివలింగాన్ని భీముడి చేత నదీ తీరంలోనే ప్రతిష్ఠించి భీమలింగంగా పేరు పెట్టాడు ధర్మరాజు. అందువల్లే భక్తులు భీమేశ్వరుడిని దర్శించుకున్న తర్వాతే సంగమేశ్వరుణ్ణి దర్శించుకోవాలని సూచించినట్లు స్థల పురాణ కథనం. అన్ని ఆలయాల్లో లాగా ఈ క్షేత్రంలో నిత్య పూజలు జరగవు. ఈ ఆలయం ఎక్కువ రోజులు శ్రీశైలం ప్రాజెక్టు నీటిలో మునిగిపోయి ఉంటుంది. అలాగే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, వేల సంవత్సరాల క్రితం సంగమేశ్వరాలయంలో ప్రతిష్ఠించిన వేపలింగం ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఈ క్షేత్రం చరిత్రకు సంబంధించి క్రీస్తు శకం 8-9 శతాబ్దాల కాలం నాటి శాసనాలు 13 లభించాయి. వీటిని బట్టి క్రీస్తు శకం 8-9 శతాబ్దాల నాటికే ఈ గుడి ఉంది. ప్రస్తుతం కనిపిస్తూ ఉన్న ఆలయాన్ని సుమారు 200 సంవత్సరాల క్రితం ఎటువంటి శిల్ప సౌందర్యం లేకుండా స్థానిక ప్రజలు నిర్మింపజేశారు.
గర్భాలయంలో ఉన్న శివుడి వెనుక వైపున ఎడమ భాగంలో శ్రీ లలితాదేవి, కుడివైపున వినాయకుడు దర్శనమిస్తారు. మార్చి లేదా ఏప్రిల్ నెల మొదలుకొని జూన్ నెల వరకు ఆలయం నీటి నుండి బయటపడుతుంది. ఈ సమయంలో దేవాలయాన్ని దర్శించే వీలుంటుంది. ఈ సమయంలోని సోమవారాలు, మాస శివరాత్రులలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఒక్కోసారి మహాశివరాత్రికే ఆలయం నీటి నుంచి బయటపడుతుంది. అప్పుడు శివరాత్రి ఉత్సవాలను కూడా నిర్వహిస్తారు. కర్నూలు నుంచి 55 కిలోమీటర్ల దూరంలో ఉన్న సంగమేశ్వరం నంది కొట్కూరు నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. నంది కోట్కూరుకు 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న మచ్చుమర్రి గ్రామానికి బస్సుల ద్వారా చేరుకుని అక్కడి నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న సంగమేశ్వరానికి ఆటోలు, జీపులలో వెళ్లవచ్చు. కర్నూలు జిల్లా ఆత్మకూరు నుంచి కపిలేశ్వరమునకు బస్సులో చేరుకుని అక్కడి నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి ఆటోలో, జీపులో చేరుకోవచ్చు. స్వంత వాహనాల్లో వెళ్లేవారు ఏ దారిలోనైనా సరాసరి ఆలయం వరకు వెళ్ళవచ్చు. ఒకవేళ మహాశివరాత్రి నాటికి ఈ క్షేత్రం బయటపడితే క్షేత్రానికి వివిధ ప్రాంతాల నుంచి ఆర్టీసీ వారు బస్సులను నడుపుతారు. వేప చెట్టు కొమ్మను ప్రతిష్ఠించి శివుడిగా భావించి పూజలు చేసిన ఇప్పటికీ ఏడాది 8 నెలలు నీటిలో ఉన్న 200 సంవత్సరాలుగా చెక్కు చెదరని ఈ సంగమేశ్వర దేవాలయం ఎంతో మహిమ ఉన్న క్షేత్రం. కేవలం శిఖర దర్శన మాత్రాన్నే మోక్షాన్ని ప్రసాదించే క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు దగ్గరలోని సంగమేశ్వరం ప్రసిద్ధి శైవక్షేత్రం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.